ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు మన జనరల్ రీడింగ్ ఏంటి అంటే, ఈ అమావాస్య సందర్భంగా మీ వ్యక్తిలో ఈ రాత్రికి కలగబోయే మార్పులు ఏంటి, సో అతని యొక్క ఆలోచనలు ఎలా, సారీ ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనము ఈ జనరల్ రీడింగ్లో తెలుసుకుందామండి. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది చెప్తాను. మెసేజ్ అయినా చేయొచ్చు అండ్ కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో ఇంకా మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారండి. సో మీ సిచ్యువేషన్కి మీ మనసులో ఒకవేళ చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అండ్ కన్ఫ్యూజన్ ఉండి వాటికి క్లారిటీ కావాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్లో అయితే ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అండ్ క్లారిటీ దొరుకుతుందండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి. సో ఈరోజు రాత్రికి మీ వ్యక్తిలో కలగబోయే మార్పులు ఏంటి అంటే, సో ఈ వ్యక్తి ఇప్పుడు తనలో తానే డీప్గా ఆలోచించుకుంటూ ఉన్నారండి. అంటే డీప్ థింకింగ్లో ఉన్నారు. అంటే ఎవరితో కలవకుండా, ఎవరితో మాట్లాడకుండా తనలో తానే చాలా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే, ఇన్ కేస్ వాళ్ళు నలుగురిలో ఉన్నా సరే వాళ్ళంటూ ఏంటంటే లోన్లీగా ఫీల్ అవ్వడం, వాళ్ళ మనసులో చాలా క్వశ్చన్స్ అయితే I mean చాలా క్వశ్చన్స్ ఉండడము, సో వాటికి ఆన్సర్స్ వెతుక్కోవడము అలా ఉందన్నమాట. అంటే మీ గురించి వాళ్ళ లైఫ్లో అసలు క్లారిటీ కోసం అనేది వాళ్ళు వెతుకుతున్నారండి. అంటే తన లైఫ్లో మీ గురించి చాలా ఇంట్రోస్పెక్షన్ జరుగుతుందని చెప్పి చెప్పొచ్చు. సో బయటికి ఎమోషన్స్ని వీళ్ళు చూపించట్లేదన్నమాట. సో లోపల మాత్రం చాలా డీప్ ఎమోషనల్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది వాళ్ళ మనసులో నడుస్తూ ఉంది. సో వాళ్ళైతే చాలా చాలా డీప్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ సమాధానం లేని క్వశ్చన్స్ కూడా వాళ్ళ మనసులో చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే, ఈ వ్యక్తి ఏంటి అంటే, ఈ వ్యక్తిలో ఒక పెద్ద చేంజ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఓల్డ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో, అంటే I mean పాస్ట్లో వాళ్ళ యొక్క mind set, old mind set ఏదైతే ఉందో అది ఆ పెయిను, ఆ కన్ఫ్యూజను అవన్నీ కూడా తగ్గిపోయి ఈరోజు రాత్రికి ఒక కొత్త థాట్స్ అనేటివి వాళ్ళల్లో కలిగే ఛాన్స్ అయితే ఉందండి. అంటే వాళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే, ఓల్డ్ థాట్స్ మొత్తం వదిలేసి న్యూ థాట్స్ మీరు కోరుకున్నట్లు, అంటే ఆ వ్యక్తి ఒకవేళ నెగిటివ్గా అలా ఉంటే అదంతా కూడా కంప్లీట్ చేసేసి ఇప్పుడు పాజిటివ్లోకి వస్తారు. వచ్చే అవకాశం అయితే ఉందండి ఈ నైట్కి. అంటే వాళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. స్టిల్ కానీ ఇప్పటికీ కూడా కన్ఫ్యూజన్ ఉందండి వీళ్ళకి. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ డ్రీమ్స్ అండ్ అంటే డ్రీమ్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇన్నర్ గైడెన్స్ అంటారు కదా, అలా క్లారిటీ వస్తే వచ్చే ఛాన్స్ కూడా ఈరోజు ఉందండి ఈ రాత్రికి. సో ఇల్యూషన్స్ అనేది చాలా స్లోగా క్లియర్ అవుతాయి. ఈ నైట్కి వాళ్ళల్లో ఏదైతే ఉన్నాయో కన్ఫ్యూజన్స్ కానీ ఇల్యూషన్స్ కానీ, మీ విషయంలో వాళ్ళకి క్లారిటీ లేకపోవడం కానీ, అవి ఏవైనా సరే వాళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగి క్లియర్ అనేది అవుతాయి అని చెప్పి చెప్పొచ్చు. సో ఎమోషనల్లీ మెచ్యూరిటీ అనేది పెరుగుతుందండి. మీ పైన ఉన్న ఎమోషన్ని బ్యాలెన్స్ చేయడము, ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని వాళ్ళ మనసులో వాళ్ళు అనుకోవడము ఇలా ఉంటుంది. కానీ సైలెంట్గా ఉన్నా సరే సైలెన్స్లో కూడా వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది, వాళ్ళు మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు, అంటే ప్రేమగా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత వాళ్ళు స్టెబుల్గా అండ్ వాల్యుబుల్గా ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. సో అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను, సో వాళ్ళల్లో ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తరువాత స్టెబుల్ అండ్ వాల్యుబుల్గా మీతో న్యూ బిగినింగ్ జరుగుతుంది, న్యూ బిగినింగ్ చేస్తారని చెప్పొచ్చు అనమాట. వాళ్ళ మనసులో స్టెబిలిటీ పెరుగుతుంది, మీ రిలేషన్షిప్కి ఒక పాజిటివ్ స్టార్ట్ అనేది పాసిబిలిటీ ఉందండి ఈరోజు నైట్ వాళ్ళ థాట్స్లలో. సో ఈ అమావాస్య సందర్భంగా ఏంటి అంటే ఈ వ్యక్తికి ఈరోజు రాత్రి చాలా ఎమోషనల్ బ్లాకేజెస్ ఇవన్నీ కూడా రిలీజ్ అయిపోతాయండి. ఏవైతే వాళ్ళలో ఉన్న కన్ఫ్యూజన్స్ కావచ్చు, మీ దగ్గరికి రావడానికి ఏమైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ అయిపోయి ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగి ఒక ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం వదిలేసి ఒక న్యూ ప్యాటర్న్స్ అనేటివి వాళ్ళలో న్యూ ప్యాటర్న్స్ అనేటివి స్టార్ట్ అవుతాయండి. అంటే న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ జరుగుతుంది. అంటే ఈ వ్యక్తిని మీరు ఎలా అయితే కావాలి, ఎటువంటి ప్రేమతో అయితే కావాలి అని అనుకున్నారో ఆ ప్రేమ అనేది వీళ్ళ నుండి మీకు వచ్చే పాసిబిలిటీ ఉందండి. అంటే వీళ్ళు ఒక పెద్ద బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ మనసులో చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి మీ విషయంలో కావచ్చు, లేకపోతే మీ యొక్క రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. సో అందులో ఆ రిలేషన్షిప్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే వీళ్ళ మైండ్లో ఉన్నాయి. సో ఆ క్వశ్చన్కి సమాధానాల కోసం వెతుకుతూ ఉన్నారు. సో ఒక బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తర్వాత ఆ ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం కూడా వదిలేసి న్యూ ప్యాటర్న్స్ అనేటివి స్టార్ట్ అయిపోయి మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి ఒక stable and valuable new beginning చేయడానికి స్కోప్ అయితే ఉందండి. సో ఈ అమావాస్య సందర్భంగా వీళ్ళలో ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, అది మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. సో ఏవైతే మీరు ఇప్పుడు బాధపడుతున్నారో, భయపడుతున్నారో, ఈ వ్యక్తి మీకు దూరం అవుతారు అని చెప్పి అనుకుంటున్నారో అదేమీ జరగదండి. ఆ ఓల్డ్ మొత్తం ఆ ప్యాటర్న్స్ మొత్తం వదిలేసి మీ మధ్య ఉన్న ఈ ఎమోషనల్ బ్లాకేజెస్ మొత్తం కూడా రిలీజ్ చేసేస్తారండి. అంటే పాస్ట్ మిస్టేక్ని యాక్సెప్ట్ చేయడము ఇవన్నీ జరుగుతాయి. అంటే మీ విషయంలో వీళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి ఉంటారు కదా, అంటే మీకు ఎటువంటి సమాధానం చెప్పకుండా సైలెంట్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయినా కానీ, లేకుంటే మీరేం మాట్లాడినా సరే వాళ్ళు నెగిటివ్గా అనుకోవడం కానీ, సో మీ సిచ్యువేషన్లో ఏవైనా సరే మిస్కమ్యూనికేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఈ మిస్టేక్స్ అన్నిటిని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసి మీ మీద ప్రేమని వాళ్ళు ఫీల్ అవుతారండి. మీ గురించి ఒక న్యూ క్లారిటీ అండ్ పాజిటివిటీగా ఆలోచించడం జరుగుతుంది ఈరోజు నైట్ అయితే. సో మీ గురించి న్యూ క్లారిటీ రావడము, మీ వాల్యూని వాళ్ళు రికగ్నైజ్ చేయడము, ఇవన్నీ కూడా జరగవచ్చండి. సో ఈ రీడింగ్ ప్రకారం నేను మీకు ఏం చెప్తున్నాను అంటే, ఈ వ్యక్తికి ఈరోజు నైటు ఒక బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చి ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం కూడా రిలీజ్ చేసేసి వాళ్ళ మనసులో ఎన్నో క్వశ్చన్స్కి సమాధానాలు వెతుక్కుంటూ సైలెంట్గా అబ్జర్వ్ చేసి, సో వాళ్ళు ఏ స్టెప్ వేయాలి ఏంటి ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఒక న్యూ క్లారిటీతో వాళ్ళల్లో ఉన్న ఇల్యూషన్స్ మొత్తం కూడా క్లియర్ అయిపోయి న్యూ క్లారిటీతో మీ వాల్యూని రికగ్నైజ్ చేసి మళ్ళీ మీ దగ్గరికి పాజిటివ్గా వస్తారు అని చెప్పొచ్చండి. అంటే పాస్ట్లో చేసిన మిస్టేక్స్ అన్నింటిని కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీదేం తప్పు లేదు, వాళ్ళదే తప్పు ఉంది, వాళ్ళే మీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. సో ఇలాంటివి మొత్తం కూడా వాళ్ళల్లో చాలా బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఈ వ్యక్తి ఏంటి అంటే అండి, తన కంఫర్ట్ జోను తను చూసుకుంటారనమాట. సో అలా చేయడం కూడా తప్పు అనే ఒక రియలైజేషన్ వాళ్ళల్లో వస్తుందండి. అండ్ ఈ వ్యక్తికి అంటే మీ రిలేషన్షిప్లో ఎలా ఉండాలి, ఏంటి, ఈ రిలేషన్షిప్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఇలాంటివి డౌట్స్ కూడా చాలా ఉన్నట్లున్నాయండి. సో దేనికో వీళ్ళకి ఫియర్ ఉంది కదా, ఇవంతా కూడా ఈరోజు నైట్ ఆలోచనలో రిలీజ్ అయిపోతుందన్నమాట. రిలీజ్ అయిపోయి న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఒక మంచి హోప్తో పాజిటివిటీతో మీ దగ్గరికి వస్తారండి. వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. సో చాలా మంచి పాజిటివ్ రీడింగ్ వచ్చింది, క్లైమ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ రీడింగ్ కానీ మీకు రిజనేట్ అయితే మాత్రము ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి అండ్ కామెంట్లో కూడా చెప్పండి రిజనేట్ అయిందా లేదా అనేసి. అండ్ ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నాను అంటే, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు మీ పర్సన్ గురించి ఏమీ తెలీదు, సో తెలుసుకోవాలి అనుకున్నా, లేకపోతే మీ కెరియర్, లైఫ్, హెల్త్, వెల్త్ దేని గురించి అయినా సరే మీరు క్లారిటీగా తెలుసుకోవాలి. మీ సిచ్యువేషన్ మీకు అర్థం కాలేదు, మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అని అనుకున్న వాళ్ళు మాత్రము పర్సనల్ రీడింగ్స్లో మీ లైఫ్కి తగినట్లు, అంటే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు క్లారిటీ వస్తుందండి. మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి కూడా సమాధానాలు దొరుకుతాయి, సొల్యూషన్స్ దొరుకుతాయి. సో మీకు రీడింగ్ అవసరము అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ నేను చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఛార్జబుల్ అండి, అండ్ ట్రస్టబుల్ కూడా. మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవడానికి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ రీడింగ్స్ ఇచ్చే ఒక 1 అవర్ ముందు మీరైతే మనీ పే చేయాల్సి ఉంటుంది. మనీ పే చేసి మీరు స్క్రీన్ షాట్ నాకు పెట్టిన తర్వాత నేను ఒక టైం అనేది మీకు ఇస్తాను. ఆ టైంలో నేను కాల్ చేసి మీకు రీడింగ్ ఇస్తానండి. ఇది రీడింగ్ డీటెయిల్స్ నేను మీకు చెప్తున్నాను. బట్ చెప్పిన తర్వాత కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అండ్ ఎలా నమ్మాలి అలా ఇలా కూడా అడుగుతున్నారు. సో మీకు నమ్మకం ఉంటేనే కాల్ చేయండి, ఫోర్స్ అయితే ఏం లేదు కదా. సో ఇదండి, మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. మీరైతే ఈ రీడింగ్ క్లైమ్ చేసుకొని హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తారు. అండ్ సాయినాథుని దయ కూడా మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.